వందే శంభుం ఉమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్య శశాంకవన్హినయనం వందే ముకుంద ప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. ఓం శ్రీ దుర్గామల్లేశ్వరాభ్యాం నమః. అర్జునం వందే జగదేక వీరం. ఓం శ్రీ రాధాకృష్ణాభ్యాం నమః. మనకి శనీశ్వర స్వామి అనగానే మనం భయపడతాం. చాలా మందికి శని అర్ధాష్టమ, అష్టమ, ఏలినాటి శని సమయాలలో మాత్రమే మిమ్మల్ని ఇబ్బంది పెడతాడేమో, మిగతా సమయాల్లో ఇబ్బంది పెట్టడేమో అనుకుంటారు. కాదు, అసలు అర్ధాష్టమం, అష్టమం, ఏలినాటి శనిలో ఇబ్బంది పెట్టడాలు కాదు, అవి ట్రైనింగ్ ఇస్తున్నాడు మీకు. ఇప్పుడు మేము మా బంధువులు వచ్చారండి అని కోళ్ళను కోసేసి, మేకలను కోసేసి, గారెలు వేసేసి భోజనాలు పెడతారు. ఒక జీవిని చంపేస్తున్నాం అనేటటువంటి ఆలోచన మనం మానేస్తాం. వచ్చినటువంటి చుట్టాలకి మనకు పాపం వస్తుంది, మనం ఈ కోళ్ళని మేకలను కోయడం వల్ల అనేటటువంటి స్పృహ లేకుండా తెగిచ్చేసి బంధువులందరికీ కూడా వాళ్ళని సంతోష పెట్టడం కోసం మీరు కోళ్ళని మేకలు విందు భోజనాలు మంచి మందు కిందు పెడతారు. కానీ మీకు ఏ ఏలినాటి శని ప్రభావం వలన, అర్ధాష్టమ శని ప్రభావం వలన, లేకపోతే అష్టమ శని ప్రభావం వలన పెరాలసిస్ వచ్చినా, లేకపోతే పోలీస్ స్టేషన్లో పడినా, కోర్టు కేసుల్లో వచ్చినా ఈ బంధువులు రారు అని చెప్పడమే ఈ ఏలినాటి శని సమయాల్లో ఈ శనీశ్వరుడు మీకు నేర్పించే గుణపాఠం. మీ స్నేహితులతో మీరందరూ కూడా కాలేజీలకు డొమ్మాలు కొట్టి పిల్లల సినిమాలకి, అలాగే చదువుకోండిరా బాబు అని పంపిస్తే గర్ల్ ఫ్రెండ్స్తో తిరగడాలు, ఆ ఎక్కడ పడితే అక్కడికి గుళ్ళు గోపురాలు, ఈ మధ్యన కొత్త బ్యాచీలు తయారైనవి, ఇట్లా రకరకాలుగా వెళ్ళేటటువంటి వీళ్ళందరికీ కూడా ఈ స్నేహితులు నీకు అక్కరకు రారు అని చెప్పడమే శనీశ్వరుడి యొక్క డ్యూటీ ఈ సమయాల్లో. మరి మిగతా టైముల్లో ఏమండి ఆ మాకు అర్ధాష్టమం లేదు, అష్టమం లేదు, ఏలినాటి శని లేదు, మిగతా టైముల్లో శని ఇబ్బంది పెట్టడా అంటే ప్రతిసారి ఇబ్బంది పెడతాడు. అలాగే ఆ ఇబ్బందిలో ఒక క్ర క్రమశిక్షణ నేర్పిస్తాడు. మీరు ఎందుకంటే శనీశ్వరుడు అంటారు మీరు అసలు ఆ మీరు చేసుకున్న కర్మకి ఫలితం ఇస్తాడు అంతే. అంటే మీరు పూర్వజన్మల్లో జన్మ పరంపరలో ఎనభై నాలుగు లక్షల జన్మలు ఎత్తొచ్చారు. ఆ జన్మల్లో పాపాలు చేశారు, ఇస్తున్నాడు కష్టాలు. సుఖాలు చేశారు, ఇస్తున్నాడు మంచి సుఖాలు ఇస్తున్నాడు, శుభాలు చేస్తే, మంచి పనులు చేస్తే. అది అంతేగాని శనీశ్వరుడిని ముట్టుకోకూడదు. శనీశ్వరుడికి అభిషేకం చేసినప్పుడు అస్సలు ముట్టుకోవద్దు. నెక్స్ట్ ప్రదక్షిణాలు చేసేటప్పుడు నవగ్రహాలు ముట్టుకోవద్దు. తర్వాత ఈ యొక్క శనీశ్వరుడు కాళ్ళు కడిగేసుకోండి అభిషేకం చేసిన తర్వాత. శనీశ్వరుడికి అక్కడ మందపల్లిలో అయితే ఇంకా దారుణంగా స్నానాలు చేసేసి నల్ల గుడ్డలు అక్కడే వదిలేసి, నువ్వు వేసుకొచ్చిన ప్యాంటు షర్టు వదిలేసి వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపోవడం. ఎవర్రా మీరు అంత పండితులరా, బోకునా కొడకల్లారా? ఇదిరా మీరు శనీశ్వరుడి గురించి చెప్పేది? ప్రజలకు ఎలాగూ బుద్ధి లేదు, పామరులకి చెప్పేటటువంటి మీకన్నా ఉండాలి కదా బుద్ధి. అంటే మిమ్మల్ని గౌరవించాలా? మిమ్మల్ని నేను ఇలా పనులు చేసి శనీశ్వరుడిని అవమానిస్తున్నారు. శనీశ్వరుడు ఏమన్నా అంటరాని వాడు అనుకుంటున్నారా మీరు?
మీరు తప్పులు చేసి, మీరు బోకు పనులు చేసి, మీరు వెధవ పనులు చేసి మీ కర్మలకు పెరాలసిస్ ఇస్తే శనీశ్వరుడు దేవుడు చేయలేదు. ఏంట్రా దేవాలయాలకు వెళ్ళిపోతే అయిపోద్దా? ఎవడు వెళ్ళమన్నాడు అసలు దేవాలయాలకు మిమ్మల్ని? దేవాలయాలు ఎందుకు పెట్టారు? మత ఐక్యత కోసం, కుల ఐక్యత కోసం. ఓ పంతులు గారు బతుకుతాడు, బయట ఉన్న చెప్పుల స్టాండ్ వాళ్ళు బతుకుతారు, పూల షాపులు బతుకుతారు, ఇందుకే పెట్టారు మీకు. అంతేగాని దాన్ని పండితుల డ్యూటీ అది. ఏ చెప్పాలి, అబ్బో గుడిలోకి వెళ్ళి ప్రదక్షిణాలు చేసేస్తే వైబ్రేషన్స్ వచ్చేస్తాయి, షర్ట్ ఇప్పేసి మళ్ళీ ఎక్స్ట్రాలు షర్ట్ ఇప్పేసి ఆ ప్రదక్షిణాలు. దాన్ని మేము కూడా నేను కూడా చెప్పాను. కానీ ఏంటి, ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్స్ వచ్చేస్తాయి, బాడీ పర్సీవ్ చేసుకుంటుంది, బాడీ తీసుకుంటుంది, నెగిటివ్ పోతుంది, పాజిటివ్ వచ్చేస్తుంది. చెప్తా, అది డ్యూటీ అది. అలాగే పంతులు డ్యూటీ పంతులు చేస్తాడు, పంతులు బతుకుతాడు, ఈ అమ్ము అమ్ముకునేటటువంటి వాళ్ళు బతుకుతారని పెడతారు దేవాలయాలు. అక్కడికి వెళితే మీ డ్యూటీ మీరు చేయకుండా వాడు స్పెకిల్ ఏంటంటే స్పెషల్గా ఉండాలా, యునిక్గా ఉండాలని శనీశ్వరుని ముట్టుకోకు, శనీశ్వరుని అక్కడే బట్టలు వదిలేసి బట్టరా మీరు, మీకు వస్తుంది రా పక్షపాతం ఇలా చెప్తే. So be careful why preaching all this nonsense. ఏంట్రా శాస్త్రాలు? శాస్త్రాలు ఎక్కడున్నాయి? Stupid fellows. So ఈ విధంగా చేస్తే ఇటువంటి చెప్పిన వాళ్ళ వీళ్ళకే కాకుండా పాటించినటువంటి వాళ్ళకు కూడా మిమ్మల్ని తప్పకుండా పీడిస్తాడు. రౌరవాది నరకాలకు విసిరేయడం కాదు, అసలు ఎక్కడుండగానే చూపిస్తాడు శనీశ్వరుడు. శివుణ్ణి లెక్క చేయడు, విష్ణువుని లెక్క చేయడు, బ్రహ్మని లెక్క చేయలేదు. అండ్ ఈ ఎదిరించి పడేశాడు. And it is an autonomous planet. ముందే చెప్పాను నేను, ఇండిపెండెంట్ ఇండిపెండెంట్ సంస్థ అది. ఎలాగైతే ఒక ఏఐసిటిఈ, ఒక యూజీసీ, ఒక అటానమస్ బాడీస్ ఉన్నాయో, ఇండిపెండెంట్ చార్జెస్ ఉన్నటువంటి బాడీస్ అది. సో ఎప్పటికీ ఆయన ఆన్సరబుల్ కాదు శనీశ్వరుడు. బ్రహ్మకి మిగతా గ్రహాలు నోరు మూసుకొని వెళ్ళి రిపోర్టింగ్ ఇవ్వాలి, బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు ఇవ్వాలి. శనీశ్వరుడికి there is no necessity. Even నవగ్రహాల నాయకుడైనటువంటి రవి కూడా వెళ్ళి రిపోర్టింగ్ ఇవ్వాలా. అండ్ శనీశ్వరుడు అంటే reformative planet, and he will reform the society, he will amendment amendment planet అది. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కూడా వాళ్ళు పాత లాస్ రాసి ఇది అని అన్నప్పుడు నీకు దాన్ని అమెండ్ చేస్తాడు ఆయన. బలి చక్రవర్తి ప్రైడ్ దానాలు చేశాడు, ప్రైడ్ అహంకారం వచ్చింది. అదే అప్పుడు ఏం చేశాడు, విష్ణుమూర్తిలో దూరి ప్రైడ్ అనేటటువంటి దాని వల్ల గొప్ప నేను దానం చేస్తున్నాను. చాలా మంది దానం చేస్తారు, మంచిది, అంతవరకు బాగుంది. మీ పిల్లలకి చెప్పాల్సిన అవసరం ఏంటా? ఇంటికెళ్ళి మీ ఫ్రెండ్స్ గొప్ప చెప్పాల్సిన అవసరం ఏంటి అసలు? మీరు మీ కుడి చేత్తో చేసిన దానం ఎడం చేత్తకి తెలియకూడదు, దానికి గుప్త దానం అంటారు. గుప్త దానం అంటే పేదోడికి అన్నం పెట్టారు. తిరుపతిలో హుండీలో మాత్రం వజ్ర ఏది కిరీటం వేశాడు, లేకపోతే కట్టలేసాడు అంటాడు. దేవస్థానం ఏం చేస్తుంది? చెప్పుద్ది రా మళ్ళీ ఇంకొకటి వస్తాడని ప్రచారం చేసుకుంటారు. This is not the way. ఏం పేద ప్రజలు కనపట్లేదా నీకు? వికలాంగులు కనపట్లేదా? అనాథలు కనపట్లేదా? తర్వాత సాధు సత్పురుషులు కనపట్లేదా? సాధువులు వాళ్ళకి పది రూపాయలు అయ్యో కానీ దేవాలయాల్లో వేస్తాం. ఇది దీనికి ప్రవచనకారులు చెప్తా ఉంటారు.
ఏంటి వెళ్ళిపోండి దేవాలయాలకు వెళ్ళిపోండి, వెళ్ళిపోండి, కర్మలు పోద్ది. వీళ్ళ కర్మలే పోవు, వీళ్ళ పిల్లలే సగం మంది వదిలిపడేశారు. ఆ వీళ్ళ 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 కుటుంబాలనే వికలాంగులు వాళ్ళు వీళ్ళు మతిస్థిమితం లేనటువంటి వాళ్ళు వీళ్ళందరూ ఉన్నారు. అంటే చెప్తే శనీశ్వరుడు మరి ఊరుకుంటాడా? ఇస్తాడు. కాబట్టి ఒళ్ళు దగ్గరట్టుకొని చెప్పాలి ఎవడు చెప్పినా సరే. సో మీరు నాన్ సెన్స్ అంతా చెప్తూ ప్రజల సొసైటీని మీరు నాశనం చేస్తుంటే అటువంటి విధవలందరినీ కూడా రిఫర్మేషన్ చేసుకొస్తూ ఉంటాడు. రిఫర్మేటివ్ ప్లానెట్ అంటారు దీన్ని. కాబట్టి శనీశ్వరుడు ఎవరికి భయపట్టు. అండ్ కొన్ని సంవత్సరాల పాటు విష్ణువుతో యుద్ధం చేస్తే ఏం చేస్తాడండి విష్ణువు? ఆల్టర్నేటివ్ గా ఆఖరికి ఆయన కాలు విరగొడతాడు. శివుడు శివుడి అంశండి శనీశ్వరుడు అంటే. రిఫర్మేషన్ ఇచ్చారు ఆయనకి, దండం పట్టుకున్నాడు ఆయన. ఆ కాబట్టి తోలు తీసేస్తాడు. ఇంకెప్పుడు అలాంటివి కానీ చెప్పకండి, ఇలాంటి నాన్ సెన్స్ అంతా చెప్పకండి. ఇప్పటికైనా తోటి మీరంతా మా గురువులు, మా మీకు చక్కగా మిమ్మల్ని పండితులను గౌరవించాలా. If you tell like this definitely I will condemn all this bloody nonsense. ఇకపోతే ప్రజలు ధనుస్సు రాశి, ఈ ధనుస్సు రాశి వారికి అందరికీ కూడా మీరు బ్రహ్మాండంగా మీ సంవత్సరం అనేటటువంటి రెండు వేల ఇరవై ఆరులో ఉండడం జరుగుతుంది. మరి అర్ధాష్టమ శనిగ్రహ ప్రభావం వలన అనేకమైనటువంటి అపవాదులు మీ పైన వచ్చాయి, ఇప్పుడు కూడా వస్తాయి. రెండు వేల ఇరవై ఆరులో కాస్త జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉన్నాయి. ఆదాయాలు బ్రహ్మాండంగా పెరగడం అనేటటువంటిది ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. అయితే ఈ యొక్క ధనుసు రాశి వారికి చాలా పెద్దల యందు చాలా అధికమైనటువంటి వినయ సంపత్తి ఉంటుంది. కాబట్టి వీళ్ళకి వీళ్ళు చిన్నప్పుడు చదువుకున్నటువంటి గురువుల దర్శనము అనేటటువంటిది వీళ్ళకి దర్శనం అవుతూ ఉంటుంది. అలాగే చిన్ననాటి మిత్రులు కూడా వీళ్ళకి కలవడానికి అవకాశాలు ఉన్నాయి. అంటే ప్రేమ వివాహాలలో ధనుసు రాశికి అందవేసిన చెయ్యి అనమాట. కాబట్టి ఈ వివాహాల్లో ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో శనిగ్రహ యొక్క ప్రభావము, మహాలక్ష్మీదేవి అనుగ్రహము, దత్తాత్రేయ స్వామి వారి అనుగ్రహం వల్ల వీళ్ళంతా కూడా ప్రేమ వివాహాల్లో మీరు ముందు ఉంటారు. మీ తల్లిదండ్రులు చెప్పినా చెప్పకపోయినా, ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా మీరు లేచి వెళ్ళిపోవడం అనేటటువంటిది జరుగుతాయి చాలా కేసెస్లో. అంటే ఆ లేచిపోయేది మీ మెచ్యూరిటీకి లెవెల్స్కి అందదు కాబట్టి మీ తల్లిదండ్రులకి చెప్పి లేచిపోండి. కాబట్టి ఎందుకనంటే ఇప్పుడు ఏమైనా మంచి నీతులు చెప్తున్నాం అనుకోండి, ఇవన్నీ కామన్ అండి అని చెప్తున్నారు. కాబట్టి అదేదో చేసేది ఏదో చేస్తే చేసుకోండి, కానీ మీ అమ్మ మీ నాన్నకి చెప్పకుండా లేచి వెళ్ళిపోకండి అమ్మ. ఆ తర్వాత ఈ యొక్క ధనుసు రాశి వారికి కొత్త కొత్త స్నేహాలు కలుగుతూ ఉంటాయి. దానివల్ల లాస్ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. గత కాలం నుంచి కూడా బిల్డర్లుగా ఉన్నటువంటి వాళ్ళు, రియల్ ఎస్టేట్ రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళు కాస్త ఎదుగుదల అనేటటువంటిది కనబడుతుంది. కొత్త వాహనాలు అనేటటువంటి కొత్తగా తీసుకోవడానికి అవకాశాలు ఉన్నాయి మీడియా రంగంలో ఉన్నటువంటి వాళ్ళు. ఆ తర్వాత ఈ యొక్క ఆ సినిమా రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, జర్నలిస్టులు, సినిమా యాక్టర్లు, హీరోలు, హీరోయిన్లు వీళ్ళందరూ కూడా బ్రహ్మాండంగా డెవలప్ అవడానికి అవకాశాలు చాలా అధికంగా మనకి కనబడుతున్నాయి అన్నమాట. ఈ రకంగా ఈ యొక్క రాశి వారంతా కూడా మనం ఆ ధనుస్సు రాశి వారు విదేశాలకు వెళ్ళడానికి అవకాశాలు కూడా కనబడుతున్నాయి. అయితే మే పద్నాలుగు తర్వాత మనకి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ధనుస్సు రాశి వారికి అష్టమ గురుగ్రహ ప్రభావము వలన కొత్తగా బాగా అప్పులు మీకు రావడం అనేటటువంటివి జరుగుతాయి. విద్యార్థులు చాలా జాగ్రత్తగా చదవాలి. అండ్ ఇంతకు ముందు గత సంవత్సరంలో ఉన్నటువంటి పాపులారిటీ అనేటటువంటిది ధనుస్సు రాశి వారికి ఈ సంవత్సరంలో ఉండదన్నమాట. కాబట్టి ఆధ్యాత్మిక కార్యక్రమాలకే, దేవాలయాలకి, వీటికి వెళ్ళడం అనేటటువంటిది జరుగుతుంది. అండ్ పేద ప్రజలకి, సాధువులకి, సత్పురుషులకి వీళ్ళ దాన ధర్మాలలో కాస్త ముందంజు ఉంటారు. అవే మిమ్మల్ని కాపాడేది కూడా. పరిహారాల దగ్గరికి వచ్చేసరికి మనము ఈ ధనుసు రాశి వారి శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని, నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోండి. దశ మహావిద్యల్లో ఒకటైనటువంటి ఆ ఈ యొక్క మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.